రానున్న రోజుల్లో వరుసగా పండుగలు ఉండడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే ఏవైతే రానున్న రోజుల్లో పండుగలు ఉన్నాయో అది వినాయక చవితి కావచ్చు, లేకపోతే దుర్గామాత నవరాత్రులు కావచ్చు. సో వీటిని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. ఏవైతే గణేష్ మండపాలు ఉన్నాయో, అయితే మొదటగా ఉంది వినాయక చవితే కాబట్టి సో ఆ మండపాలు ఉన్నాయో ఆ మండపాలన్నిటికీ కూడా ఉచిత కరెంటుని సరఫరా చేయాలని చెప్పేసి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ కరెంట్ అన్నిటికీ ఏవైతే ఈ కరెంట్ సరఫరా చేయడానికి అయితే ప్రభుత్వం పైన 29 కోట్ల భారం అయితే పడబోతుంది. మరి అసలు చూడాలి ఎలాంటి టైంలో ఎలాంటి ఆపదలు వస్తాయో తెలియదు. రీసెంట్ గా అయితే రామంతపూర్ లో జరిగిన ఘటనలో అయితే అది దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ అలా జరగకూడదని చెప్పేసి అయితే ఉచిత కరెంటును అయితే సరఫరా చేయడం అయితే జరిగింది. దాంతో పాటు కూడా దుర్గామాత నవరాత్రులకు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాన్ని కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ గా చేయడం అయితే జరిగింది. సో అటు గణేష్ నవరాత్రులు కావచ్చు, లేకపోతే దసరా కూడా కావచ్చు, వీటి రెండింటిని దృష్టిలో ఉంచుకొని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి ఏ హాని జరగకూడదని చెప్పేసి పలు జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే పోలీస్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అన్ని జనాలను యాక్టివ్ గా ఉంచుతూ మరియు వారికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలనే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంటుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేయడం జరిగింది. దీంతో పాటు అక్కడక్కడ ఎవరైతే దాదాపు గణేష్ చూసుకున్నట్లయితే ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే దాదాపు 1,00,000కు పైగా అయితే గణేషులు అయితే కనిపిస్తా ఉంటున్నారు మనకు. ఎక్కడ చూసినా గానీ ప్రతి ఒక్క చిన్న చిన్న గల్లీ నుంచి పెద్ద రోడ్డుకు ఉన్న మండపాల దాకా అయితే గణేష్ నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కూడా ఖచ్చితంగా అటు మట్టి విగ్రహాలే కావచ్చు, లేకపోతే ఇంకా ప్లాస్టర్ ఆఫ్ పాలిస్ వాటిని కూడా కావచ్చు, ఆ విగ్రహాలన్నింటినీ కలిపి కూడా ఖచ్చితంగా గణేష్ మండపాలు ఏవైతే ఉన్నాయో వాటికి కరెంటు సరఫరా కూడా ఇవ్వాలని కూడా తెలియజేయడం అయితే జరిగింది. మరి అసలు ఎక్కడి నుంచి ఏ ఆపద కూడా రాకూడదని చెప్పేసి అటు కరెంట్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా సదుపాయాలు కూడా ప్రభుత్వం అందిస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర సీఎం ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. దాంతో పాటు ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ వద్ద ఎప్పటికప్పుడు రద్దీ ఉండడం వల్ల ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి జిహెచ్ఎంసీ కావచ్చు, అటు హైడ్రా కావచ్చు, లేకపోతే ఇంకేమైనా టీమ్స్ కూడా అందుబాటులో ఉండాలని కూడా చెప్పేసి అయితే తెలంగాణ పోలీస్ సిబ్బంది కూడా తెలియజేయడం జరిగింది. మరి అసలు చూడాలి గణేష్ నవరాత్రులు ఎంత అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి అసలు చూడాలి ఏమైనా ప్రమాదం జరుగుతుందని కూడా చెప్పేసి అయితే పోలీసులు ఆందోళన ఎట్లాంటి చెందవద్దని ఎప్పటికప్పుడు ప్రజలను తరలిస్తూనే కావచ్చు, తరలిస్తూనే ఉండాలి, వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి అయితే పోలీస్ సిబ్బంది తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.